హలో అండి, welcome back to Kairas Kitchen. So చాలా మంది నన్ను ఆషాఢం స్టార్ట్ అయింది కదా, మీరు సేల్ పెట్టరా అని చాలా మంది అడుగుతున్నారండి. సో యాక్చువల్గా నాకు పెట్టడానికి కూడా పెద్దగా స్టాక్ మిగలదండి. సో ఆఫర్స్ అంటే మోస్ట్లీ మిగిలిన స్టాక్ మీద పెడుతూ ఉంటారు. సో నాకు ఒకటి రెండు ఏమన్నా మిగులుతాయేమో కానీ, సో నేను ఎప్పుడు ఆఫర్ పెట్టినా కూడా నేను న్యూ స్టాక్ మీదే పెడతా అనమాట, ఓల్డ్ స్టాక్ మీద పెట్టను. సో అందరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నా ఫేవరెట్, మీ అందరి ఫేవరెట్, ఎంతో ఇష్టమైన ఖాదీ కాటన్ మీద సేల్ పెడదామని అనుకుంటున్నాను అనమాట. సో ఆషాఢం ఆఫర్ నేను ఖాదీ కాటన్ నుండి స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అనమాట, ఏది ఓల్డ్ స్టాక్ కాదండి. అసలు నేను ఖాదీ కాటన్ పెట్టానంటే అది వన్ డేలో ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోతాయి అనమాట. నా దగ్గర ఖాదీ కాటన్ పెట్టడానికి కూడా అసలు ఓల్డ్ స్టాక్ ఉండదు అనమాట ఆఫర్లో పెట్టడానికి. సో అందుకే నేను న్యూ స్టాక్ తెప్పించి జస్ట్ నిన్న నైటే వచ్చాయండి. Almost twenty five saris twenty five saris వరకు తెప్పించా అనమాట. అందరూ అడుగుతున్నారు కాబట్టి అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయి నేను వెండర్స్కి కాల్ చేసి వెంటనే తెప్పించేసానండి. సో నాకు నైటే స్టాక్ వచ్చినాయి, twenty five saris fresh stock. దీని మీద నేను టూ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ పెడుతున్నాను అనమాట. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. నేను అసలు ఖాదీ కాటన్ అయితే ఎప్పుడు రేట్ తగ్గించి పెట్టలేదండి, ఫస్ట్ టైం పెడుతున్నాను. అది ఆషాఢం ఆఫర్ కింద పెడుతున్నాను, టూ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అనమాట. అండ్ ఫ్రీ షిప్పింగ్, ఇవాళ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఖాదీ కాటన్ ఇంకా మన ఛానల్లో పెట్టింది పేరు అనమాట, ఇంకా మోస్ట్ డిమాండింగ్, దీని గురించి చెప్పక్కర్లా. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా కంఫర్ట్ ఉంటాయి. సో మంచి ఆఫర్, ఎవరు మిస్ అవ్వద్దు. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇంకా శారీ స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది మంచి మెజంతా కలర్ అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, అన్ని బాగుంటాయి. అండ్ ఇవి ఏంటంటే సింగిల్స్ వస్తాయి అనమాట, మల్టిపుల్స్ ఉండవు. సో వెంటనే సోల్డ్ అవుట్ పెట్టినా ఫీల్ అవ్వద్దు, అంటే వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి మటుకు మ్యాక్సిమం ట్రై చేయండి నచ్చితే. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం మెజంతా కలర్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి, హ్యాండ్లూమ్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి పీచ్ కలర్, పీచ్ కలర్ కింద మనకి ఇలా చిన్న టెంపుల్ డిజైన్ కూడా వచ్చి చాలా నీట్గా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ అనమాట, జరీ కాదు, ఎక్కడ జరీ టచ్ అవ్వదు, మొత్తం pure handloom cotton thread borders. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్. చాలా బాగుంది శారీ అయితే. అండ్ ప్రతి శారీ పళ్ళుకి టాజిల్స్ టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. మనకి పళ్ళులో ఏ కలర్ అయితే లైన్స్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వచ్చి అండ్ పీచ్ కలర్ బార్డర్. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ ఉంటుంది శారీ పన్న. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది అనమాట. హైట్ అయితే ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి. ఇంతకుముందు two thousand six hundred rupees plus షిప్పింగ్తో ఇచ్చేదాన్ని. ఇప్పుడు వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట ఆషాఢం ఆఫర్ కింద. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ అండి. ఇవాళ వచ్చిన డిజైన్స్ కూడా అన్ని చాలా నీట్గా సింపుల్ డిజైన్స్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చి చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంది శారీ అయితే. థ్రెడ్ బార్డర్ అండి, చాలా నీట్గా ఉంది, మంచి కలర్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. Mehndi green colour and orange colour touch అయ్యి శారీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ప్రతి శారీకి టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి, mehndi green colour blouse. Sari ఏమో బ్రౌన్ షేడ్ వచ్చింది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ కాటన్ అండి, హ్యాండ్లూమ్ కాటన్. కట్టుకుంటే మటుకు ఎంత కంఫర్టో, టెంపుల్స్కి కానీ చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి ఎంత బాగుంటాయో, ఎంత హాయిగా ఉంటాయో శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి వైట్ అండ్ పీచ్ కలర్ అండి. ఇది కూడా ఎంత బాగుందో. కలర్స్ అన్నీ కూడా మంచి షేడ్స్ వస్తాయి అన్నమాట, హ్యాండ్లూమ్స్ కాబట్టి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. మనకి కింద చిన్న డిజైన్ వచ్చి డిజిటల్ ప్రింట్స్ అండి, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్. పైన అంతా కూడా మంచి వైట్ మీద లైట్ గ్రే కలర్ తో ఇట్లా డిజైన్ వచ్చింది, బర్డ్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి పీచ్ కలర్ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట బార్డర్ పైన. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు ఏంటంటే మనకి రెగ్యులర్గా స్ట్రైప్స్ లాగా రాకుండా ఆ కింద వచ్చిన డిజైనే కొంచెం పై వరకు వచ్చింది అనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా, ఫ్లోరల్ డిజైనే ఇట్లా పళ్ళు పాటలో ఇచ్చారు. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, మనకి చిన్న బుటీస్ లాగా వచ్చి ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్, వైట్ మీద మంచి పీచ్ కలర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చి అండ్ బార్డర్ వచ్చింది అనమాట. ప్యూర్ కాటన్స్ అండి. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది, శారీ కూడా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ ఇది కూడా కొంచెం బ్రౌన్ షేడ్లోనే లైట్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇలాగ ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి grey shade, dark blue and grey mixed shade అండి. బార్డర్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్, మంచి బ్లూ షేడ్ బ్లౌజ్ వచ్చింది. బ్లూ కూడా మరీ డార్క్ బ్లూ కాదనమాట, మంచి light shade, grey and blue mixed shade లాగా ఉంది. కొన్ని కలర్స్ అయితే మనకి ఖాదీ కాటన్లో తప్ప మనకి ఎక్కడ దొరకవండి, హ్యాండ్లూమ్స్ కాబట్టి చాలా బాగుంటాయి కలర్స్ కూడా. ఇది కూడా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి peach and brown mixed shade అనమాట. అసలు కొన్ని షేడ్స్ అయితే చెప్పడానికి కూడా రావండి, అలా ఉంటాయి అనమాట. అంత బాగుంటాయి డిఫరెంట్గా ఖాదీ కాటన్లో. ఇదిగోండి శారీ అంతా కూడా అన్నీ కూడా చూసారా, ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చి అస్సలు గాడిగా లేకుండా చాలా నీట్గా ఉన్నాయి అనమాట. ఇదిగోండి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మంచి పీచ్ షేడ్ బార్డర్ వచ్చింది, థ్రెడ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ప్రతి శారీ పళ్ళు టాజిల్స్ వస్తాయండి. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కట్టుకుంటే మటుకు ఎంత డీసెంట్ లుక్ ఉంటాయో శారీస్ అయితే. నా దగ్గర తీసుకున్న వాళ్ళే ఎంతమంది నాకు మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు అండి. అండ్ ఇది బ్లౌజ్, గంధం కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఏదైతే పళ్ళు వస్తుందో అదే షేడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ చిన్న బార్డర్ అటు ఇటు. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి mehndi green and magenta colour border అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి కొంచెం పైన అంతా ప్లెయిన్ లాగా వచ్చి కింద వరకు డిజైన్ అనమాట. ఇలాంటి డిజైన్స్ యూఎస్ వాళ్ళు బాగా లైక్ చేస్తున్నారండి. అసలు యూఎస్ కస్టమర్స్ అయితే ఖాదీ కాటన్ అయితే ఒక ఫోర్ ఫైవ్ అన్న తీసుకుంటున్నారు అనమాట మినిమం. సో చూసుకోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా కడితే బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, మంచి వైన్ కలర్ పళ్ళు వచ్చిందనమాట, మెజంతా షేడ్తో స్ట్రైప్స్ వచ్చి. అండ్ ఇది బ్లౌజ్, ఏ కలర్ అయితే పళ్ళు ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ చిన్న బార్డర్ వచ్చింది బ్లౌజ్కి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ కొంచెం ఇంచుమించు ఇప్పుడు చూపించిన శారీ డిజైన్లోనే మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్ అనమాట. ఇదిగోండి, మంచి చాక్లెట్ బ్రౌన్ మీద ఇట్లాగా డిజిటల్ డిజైన్ వచ్చింది. అండ్ ఇదేంటంటే మనకి గంగా జమున బార్డర్ స్టైల్లో పైన వచ్చేసి లైట్ గ్రే కలర్ బార్డర్ వచ్చి అండ్ అటు సైడ్ వచ్చేసి ఆరెంజ్ షేడ్ వచ్చింది అనమాట, పీచ్ షేడ్తో బార్డర్ వచ్చింది. సో ఇట్లా ఇలాంటి బార్డర్స్ కూడా లైక్ చేస్తారండి. చిన్న థ్రెడ్ బార్డర్స్ చాలా నీట్గా ఉన్నాయి. అండ్ శారీ కలర్ కూడా చాలా బాగుంది. చాక్లెట్ బ్రౌన్ ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు అనమాట. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీచ్ కలర్ పళ్ళు వచ్చింది, peach and grey mixed shade అండి పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ ఏమో స్ట్రైప్స్ వచ్చింది అనమాట. ఇలా స్ట్రైప్స్ ఉన్న బ్లౌజ్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు. సో చూసుకోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి స్ట్రైప్స్ వచ్చి అటు ఇటు ఇట్లాగా పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. ఒక సైడ్ ఏమో గ్రే కలర్, ఒక సైడ్ పీచ్ కలర్ వచ్చింది అనమాట. సో మీకు ఏ కలర్ ఇష్టమైతే అది హ్యాండ్స్కి వేయించుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా బ్రౌన్ షేడ్లో కొంచెం లైట్ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చాలా బాగుంది ఇది కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది ఒక మంచి peach and pink mixed shade అండి. ఈ కలర్ కూడా ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో చూసుకోండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. ఈ కలర్ చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఎంత నీట్గా ఉందో. ఇది బ్లౌజ్ అనమాట. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇదైతే నేను ఫస్ట్ టైం పెడుతున్నానండి ఈ డిజైన్.
ఇదిగోండి, ఇది పళ్ళు, మంచి పింక్ షేడ్ వచ్చింది అనమాట పళ్ళు అయితే. అండ్ శారీ అంతా కూడా మంచి లైట్ గ్రీన్ కలర్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చి అండ్ అటు ఇటు పింక్ కలర్ మీద ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట బార్డర్ స్టైల్లో. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. జస్ట్ మనకి మధ్యలో ఏంటంటే ఇట్లాగా బాక్స్ షేప్లో డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. అండ్ అటు ఇటు బార్డర్ ఏంటంటే ఇట్లాగా పింక్ కలర్ బేస్ వచ్చి పింక్ కలర్ మీద ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ అనమాట. నేను యాక్చువల్గా తిరిగేసి చూపిస్తున్నాను. మనకి కొంచెం పెద్ద బార్డర్ ఏమో కింద సైడ్ వస్తుంది అండ్ పైన ఏమో కొంచెం చిన్న బార్డర్ వస్తుంది అనమాట. సో చూసుకోండి, శారీ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్, ఇదేమో బ్లౌజ్ మంచి పింక్ కలర్ వచ్చి స్ట్రైప్స్ వచ్చింది అనమాట. ఇదిగోండి ఇలా స్ట్రైప్స్ కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్ పింక్ కలర్కి గ్రే కలర్తో స్ట్రైప్స్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా హాఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. నేను శారీకి కింద నెంబర్స్ ఇస్తానండి, నాకు ఆ నెంబర్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకసారి ఆపరా. ఇది ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి హాఫ్ వైట్ అనమాట. హాఫ్ వైట్ లో కొంచెం లెమన్ ఎల్లో మిక్స్ షేడ్ లాగా వచ్చింది. మధ్యలో డిజైన్ వచ్చేసి బేస్ వచ్చి అండ్ పైన అంతా కూడా ఇలాగా పింక్ కలర్ తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు వైట్ కలర్ బేస్ వచ్చి ఇలాగా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట బార్డర్ స్టైల్లో. చూసారా ఎంత బాగుందో శారీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. అసలు నాకు ఖాదీ కాటన్కి స్పెషల్గా అసలు కొంతమంది కస్టమర్స్ ఉంటారండి, యుఎస్ కస్టమర్స్ ఉంటారు, ఇక్కడ వాళ్ళు కానీ ఎంతమంది ఇష్టపడుతూ ఉంటారో. మనకి మెయిన్ యుఎస్ వాళ్ళకి ఏంటంటే టైమింగ్స్ డిఫరెన్స్ వచ్చి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, గ్రే కలర్ బ్లౌజ్. ఎంత బాగుంది ఈ శారీ కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari sky blue and lemon yellow combination అనమాట. ఇదిగో ఇది పళ్ళు, ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది, లెమన్ ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇదిగో ఇలా ఉంటుంది. పైన అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి జస్ట్ కింద వరకు చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే, చాలా డీసెంట్ కలర్ అనమాట. అండ్ ఇది blouse, lemon yellow colour blouse వచ్చింది. ఇది మీకు హాఫ్ వైట్ లాగా పడచ్చు కానీ ఇది లెమన్ ఎల్లో అండి, మీకు లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్.
సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ ఇదిగోండి, అన్నీ కూడా చాలా నీట్గా ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు అడిగిన శారీ ఏదైనా సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా ఇంకోటి బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఖాదీ కాటన్ కలెక్షన్ ఒక్కటైనా ఉండాలి. అండ్ ఇలాంటి ఈ ప్రైస్లో అయితే మళ్ళీ మళ్ళీ రావన్నమాట. సో చూసుకోండి, ఇవి వచ్చేసి సింగిల్స్ ఉంటాయి, అది కూడా మనకు ఒక్కసారి వచ్చిన డిజైన్ మళ్ళీ మళ్ళీ రాదు. సో అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు అనమాట, మెజంతా కలర్ పళ్ళు వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా. ఇవి డిజైన్స్ మేబీ ఒకటి రెండు సార్లు రిపీట్ అవ్వచ్చు, కానీ అంటే ఒకసారి చూపించింది ఇంకోసారి డిజైన్ మేబీ రావచ్చు, కానీ మనకు అదే కలర్ రావాలన్నా కూడా కష్టం అనమాట. సో చూసుకోండి, నచ్చితే మట్టుకు వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చాలా నీట్గా ఉంది. అండ్ ఇది ఇది blouse, wine colour blouse. So sari price వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇప్పుడు చూపించిన శారీ డిజైన్లోనే మనకి ఏంటంటే బార్డర్ కలర్ మారుతుంది అనమాట. ఇది బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది, ఇందాకేమో వైన్ షేడ్ వచ్చింది. ఇదిగో ఇది పళ్ళు, మెహందీ గ్రీన్ కలర్ స్ట్రైప్స్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది blouse, mehndi green colour blouse. So khadi cotton అయితే ఎన్నో వందల శారీస్ అమ్ముంటాను నేను, సేల్ చేసి ఉంటాను. వీటిల్లో ఏంటంటే మల్ కాటన్ వస్తాయి, అంటే వేరే ఫ్యాబ్రిక్ అనమాట, చాందినీ కాటన్ అని ఉంటుంది, అవి వేరండి, అవి ప్రైస్ మళ్ళీ తక్కువ ఉంటాయి. నేను కూడా పెట్టాను మల్ కాటన్ అవి. సో ఇవి వచ్చేసి ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. సో బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. సో చూసుకోండి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్, ఇదిగోండి ఇది పళ్ళు, పీచ్ కలర్ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో ఈ శారీ కలర్ కూడా. బార్డర్ వచ్చేసి పీచ్ కలర్ బార్డర్ వచ్చి చిన్న టెంపుల్ డిజైన్తో థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, మంచి హాఫ్ వైట్ బ్లౌజ్ వచ్చింది అనమాట.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. హాఫ్ వైట్ వచ్చి అటు ఇటు peach colour border. So sari price వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ వచ్చింది. Bottle green and grey colour border. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇది పళ్ళు అనమాట. ఎల్లో కలర్తో స్ట్రైప్స్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ ఏనండి. ఆల్ ఓవర్ డిజైన్స్, చిన్న డిజైన్స్ చాలా నీట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇది బ్లౌజ్, ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది కాబట్టి ఎల్లో కలర్ బ్లౌజ్. ఇంకా గ్రీన్ అండ్ ఎల్లో గురించి చెప్పక్కర్లేదు. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇందాక ఒకసారి నేను గంగా జమున బార్డర్ స్టైల్లో చూపించా కదా, అదే స్టైల్లో ఇంకోటి అనమాట. చాక్లెట్ బ్రౌన్కి ఒక సైడ్ ఏమో ఎల్లో కలర్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో పింక్ కలర్ వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పింక్ అండ్ ఎల్లో మిక్స్ షేడ్లో స్ట్రైప్స్ వస్తుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. పైన ప్లెయిన్ వచ్చి కింద డిజిటల్ ప్రింట్ అనమాట. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అయితే. సో ఖాదీ కాటన్ అనగానే చాలా మంది కొంచెం వెయిట్ ఉంటాయేమో అనుకుంటారు, బట్ అస్సలు వెయిట్ ఉండవండి. చాలా లైట్ వెయిట్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ స్ట్రైప్స్ బ్లౌజ్ వచ్చింది, పింక్ అండ్ ఇలా ఎల్లో కలర్ మిక్స్డ్తో ఇలా స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట. ఒక కలర్ ఏమో పింక్ కలర్, ఇంకో కలర్ ఇంకో సైడ్ ఏమో ఇలా గంధం షేడ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి half white and baby pink colour mixed shade వచ్చిందండి. శారీ అంతా కూడా డిజైన్ చాలా బాగుంది. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలాగ చిన్న డిజైన్, ఎంత నీట్గా ఉందో. కలర్ కూడా చాలా బాగుంది. అంటే ఇది వైట్ కింద రాదండి, కొంచెం pink and half white mixed shade అనమాట బేస్ వచ్చేసి. అండ్ అండ్ అటు ఇటు చిన్న థ్రెడ్ బార్డర్. అండ్ ఇది బ్లౌజ్. మనకి శారీ ఏదైతే ఉంటుందో, ఒక్క నిమిషం రా. అండ్ ఇది బ్లౌజ్, మనకి శారీ కలరే బ్లౌజ్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు చిన్న thread border. So sari price వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, మంచి blue and mustard colour combination అనమాట. ఇదిగో ఇది పళ్ళు. ఈ డిజైన్ కూడా నేను ఇందాక ఒక శారీ వచ్చింది, దాంట్లోనే ఇంకో కలర్ అనమాట. సో చూసుకోండి, ఇది కూడా కడితే చాలా బాగుంటుంది శారీ డిజైన్. అండ్ ఇది పళ్ళు. అండ్ ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, మధ్యలో వచ్చేసి మనకి ఇలాగా బాక్స్ షేప్లో డిజైన్ వచ్చి అటు ఇటు మనకి మస్టర్డ్ బేస్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ స్ట్రైప్స్ బ్లౌజ్ వచ్చింది, మంచి పళ్ళు షేడ్తో ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చి బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి baby pink colour combination, baby pink and blue colour అనమాట. సో డిజైన్స్ చూసారా అన్నీ ఎంత బాగున్నాయో. ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ రావండి. నేనైతే ఆషాఢం ఆఫర్ కింద టూ హండ్రెడ్ లెస్ చేసి పెట్టాను. సో నెక్స్ట్ టైం పెడితే మటుకి మళ్ళీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట. సో చూసుకోండి, మంచి డిజైన్స్ అవి కూడా న్యూ స్టాక్లో పెట్టాను. అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయి. ఈ శారీ కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బేబీ పింక్ షేడ్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, శారీ కలరే బ్లౌజ్ వచ్చి అటు ఇటు బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand six hundred rupees అండి, రెండు వేల. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా లైట్ బ్రౌన్ కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇది బార్డర్ వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ కలర్ కూడా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చి చాలా బాగుంది. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్. ఎంత బాగుందో. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. అండ్ ఇది బ్లౌజ్, మనకి ఏదైతే బార్డర్ కలర్ ఉందో అదే కలర్ బ్లౌజ్ అనమాట. ఎంత డిఫరెంట్గా ఉందో కలర్ కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి grey and blue colour combination అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుందండి, కలంకారీ డిజైన్ డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
మంచి గ్రేకి బ్లూ కలర్ బార్డర్ వచ్చి చాలా బాగుందన్నమాట. అండ్ ఇది blouse, border colour blouse. So sari price వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి ఎల్లో కలర్ అనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోమాకండి, ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మళ్ళీ రావు. అండ్ న్యూ స్టాక్ మీద అది కూడా చాలా రేర్గా దొరుకుతుంది అనమాట. ఆఫర్ వచ్చేసి ఎవరైనా కూడా ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్కి పెట్టుకుంటారు. సో ఇవి వచ్చేసి న్యూ స్టాక్ అనమాట. రీసెంట్గా కూడా చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాను. అండ్ రీసెంట్గా కొన్న వాళ్ళు ఎవరు తిట్టుకోవద్దండి. సో ఇప్పుడు చూడండి, సో నచ్చితే మటుకి మీకు కూడా తగ్గుతుంది కదా, సో చూసుకొని నన్ను మటుకి తిట్టుకోవద్దు. ఇది కూడా చూడండి, మంచి ఎల్లో కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుంది ఈ కలర్ కూడా, మంచి ఎల్లో షేడ్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, స్ట్రైప్స్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ స్ట్రైప్స్ అనమాట. ఇది ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి brown and yellow colour combination అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, మంచి గంధం షేడ్ వచ్చింది బార్డర్ వచ్చేసి, అండ్ ఎల్లో షేడే పళ్ళు వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. So total twenty five saris ఉన్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. సో లాస్ట్ టైం ఈ శారీ మెహర్ లక్ష్మి గారు బుక్ చేసుకున్నారు, కొన్ని రిపీట్ అయినాయి అండి కలర్స్. సో చూసుకోండి, ఇది చాలా బాగుంది శారీ అయితే. అండ్ యుఎస్ నుండి శైలజ గారు ఉంటారు. మాకు టైమింగ్ సెట్ అవ్వక నేను వీడియో అంటే ఖాదీ కాటన్కి స్పెషల్గా అడుగుతారనమాట, వీడియో లింక్ పంపించేసేయమంటారు. సో నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే లింక్ పంపించిన యుఎస్ టైమింగ్స్ డిఫరెంట్గా ఉండి చూడడం లేట్ అయిపోద్ది, ఈలోపే చాలా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. అయినా కూడా ఏమైతే ఉన్నాయో వాటిలో అట్లీస్ట్ త్రీ శారీస్ అన్నా తీసుకుంటారు అనమాట. త్రీ ఫోర్ శారీస్ అన్నా మినిమం తీసుకుంటారు, అంత ఇష్టం ఆ ఖాదీ కాటన్ శారీస్. చాలా మంది స్పెషల్గా ఉంటారండి, టూ త్రీ శారీస్ మినిమం తీసుకుంటారు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంటుంది. సో చూసుకోండి, ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ ఇది blouse, white and mustard colour వచ్చింది అనమాట బ్లౌజ్ వచ్చేసి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇదిగో ఇది పళ్ళు, మంచి లైట్ సీ గ్రీన్ కలర్ వచ్చింది అనమాట మధ్యలో. అండ్ అటు ఇటు వైట్ కలర్ బేస్ వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి పేస్టల్ షేడ్ అనమాట. ఎంత బాగుంది ఈ శారీ, కలర్ కానీ డిజైన్ కానీ. And mehndi green colour blouse, మనకి బార్డర్ మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ మంచి grey and violet colour combination. ఇదిగోండి, ఇది పళ్ళు, వైలెట్ కలర్తో స్ట్రైప్స్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇది వచ్చేసి కొంచెం బ్లూయిష్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలాగ డిజిటల్ ప్రింట్ వస్తుంది. And border colour blouse, violet colour blouse, light and dark కాంబినేషన్లో చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి వాళ్ళ కలెక్షన్, మంచి ఖాదీ కాటన్ శారీస్ మీద two hundred rupees offer, Ashadham special sale అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. టోటల్ ట్వంటీ ఫైవ్ శారీస్ అనమాట. లేట్ చేస్తే మటుకు నచ్చిన శారీ ఉండదండి. అండ్ ఏదైనా సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా ఇంకోటి బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను డైరెక్ట్గా చూస్తున్నా కాబట్టి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఏది తీసేయడానికి లేదనమాట. అది కూడా న్యూ స్టాక్, న్యూ స్టాక్కి ఓల్డ్ స్టాక్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నేనైతే ఫ్రెష్ స్టాక్ నిన్న నైటే వచ్చే న్యూ స్టాక్ మీద డిస్కౌంట్ పెట్టాను అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ శారీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను.